Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
రోజు పని ఒత్తిడితో బాధపడుతున్నారా? ఈ ఉరుకులు పరుగుల నగరంలో కాసేపు రిలాక్స్ కోరుకునే వారికి గాలం వేస్తున్నారా? ఇది నిజం అంటే నమ్మండి. ఇదే మా ప్యాకేజీ అంటూ కొంతమంది అందమైన అమ్మాయిల ఫోటోలు పంపించి మొదటగా పలువురికి వల వేస్తారు. ఇదేంటో కొత్తగా ఉందని సంప్రదిస్తే అంతే సంగతులు. తీరా అక్కడికి వెళ్తే అదో గలీజ్ దందా. ఇలా నీచపు రొంపిలోకి అమాయకులను దింపి కోట్లు సంపాదిస్తున్నారు కొందరు స్పా సెంటర్ల యజమానులు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్లో మరో గలీజ్ దందా గుట్టు రట్టయింది. అమ్మాయిలను అడ్డుపెట్టుకుని కొందరు నీచులు ఇలాంటి నీచపు పనులకు పాల్పడుతున్నారు. ఇంతటితో ఆగకుండా అమాయకపు యువతుల్ని బలవంతంగా ఈ దందాలోకి దింపి సొమ్ము చేసుకుంటున్నారు. నగరంలో అక్కడక్కడ తమ బిజినెస్ ను చాప కింద నీరులా విస్తరిస్తూ పోలీసుల కంట్లో పడకుండా గుట్టుగా సాగిస్తున్నారు. స్థానికంగా ఉండే కాలనీల్లో, అపార్ట్మెంట్లలో ఈ తతంగాన్ని సాగిస్తున్నారు. అంతటితో ఆగకుండా యువతులకు ఉద్యోగాల పేరుతో వల విసిరి స్పా సెంటర్లకు తీసుకొచ్చి వ్యభిచార కూపంలోకి దించుతున్నట్టు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా బ్యూటీ పార్లర్లు, స్పా సెంటర్లకు వచ్చే కస్టమర్ల పేర్లు, ఫోన్ నెంబర్ల వివరాలు నమోదు చేసుకునేందుకు రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. కానీ ఈ రెండు స్పా సెంటర్లలో అలాంటివేమీ దొరకలేదని సమాచారం. ఒకేసారి రెండు స్పా సెంటర్లలో క్రాస్ మసాజ్ ముఠా గుట్టురట్టు విషయం నగరంలో చోటు చేసుకుంది. ఇక నగరంలో క్రాస్ మసాజింగ్ చేస్తున్న స్పా సెంటర్లపై South West Zone Task Force పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ మేరకు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సంఘటన గుడి మల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో శనివారం ఉదయం చోటు చేసుకుంది. విశ్వసనీయ సమాచారం మేరకు South West Zone Task Force పోలీసులు, గుడి మల్కాపూర్ పోలీసులు సంయుక్తంగా కలిసి నానల్ నగర్ చౌరస్తాలో ఉన్న ఓ అపార్ట్మెంట్లో జన్నత్ గోల్డెన్ అనే రెండు స్పా సెంటర్లపై దాడి చేశారు. క్రాస్ మసాజ్ చేస్తున్న ఐదు మంది అమ్మాయిలతో పాటు ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. పట్టుకున్న ఐదు మంది మహిళలు, ఓ వ్యక్తితో పాటు స్పా సెంటర్ల యజమానులపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారని చెబుతున్నారు. స్పా సెంటర్లు ఎక్కడ ఉన్నా భవన యజమాని వారిని ఖాళీ చేయించాలని, లేని పక్షంలో వారిపైన కూడా తగిన చర్యలు తీసుకుంటామని గుడి మల్కాపూర్ ఇన్స్పెక్టర్ ముజీబ్ రెహమాన్ హెచ్చరించారు. యువకులు ఎవరు కూడా స్పా సెంటర్లకు కానీ స్నూకర్ సెంటర్లకు కానీ వెళ్తే కేసులు నమోదు చేస్తామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.